హలో అండి, మన gramee naturals తరపున మనం లక్కీ డ్రా ద్వారా 100 మందికి ఆఫర్స్ వీడియో చాలా చేస్తున్నామండి. కొంతమంది ఆఫర్ వీడియోస్ కింద కామెంట్ చేస్తున్నారు, మీరు ఓపెన్ ఆఫర్ ఇవ్వచ్చు కదా, ఇలా డ్రా ద్వారా 100 మందికి ఇవ్వడం ఏంటని కొంతమంది అడుగుతున్నారు. అది కంటిన్యూ చేస్తానున్నాం, కానీ కొంతమందికి ఆఫర్ అడుగుతున్నారు కాబట్టి నేను రేపు సండే రోజున ఓపెన్ ఆఫర్ ఇస్తున్నామండి. ఇదేంటంటే ఇది మనకి ఫ్యామిలీ తోటి మీ చిల్డ్రన్స్, మీ పిల్లలు ఉంటే మీరు వాళ్ళని తీసుకొచ్చినట్లయితే మనకి పల్లి నూనె కేవలం 250 రూపాయలు. ఇదంతా ఎందుకంటే మన చిన్నపిల్లలకి మనం ఇవన్నీ కూడా ఇప్పటి నుంచి చూపిస్తే వాళ్ళకి ఫ్యూచర్లో దీని మీద పూర్తిగా అవగాహన ఉంటుందని ఆ ఉద్దేశంతో మనం ఫ్యామిలీతోటి ఖచ్చితంగా పిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రమే, ఎందుకంటే పిల్లలతో తీసుకొచ్చి వాళ్ళకి చూపిస్తేనే మనం ఇది అర్థమవుతుంది కాబట్టి ఈ కాన్సెప్ట్ ఈ విధంగా పెట్టామండి. చిల్డ్రన్స్ తోటి మీరు ఫ్యామిలీ మొత్తం వచ్చినా పర్లేదు, ఫాదర్ మదర్ ఎవరైనా చిల్డ్రన్స్ తోటి వచ్చి వాళ్ళకి పూర్తిగా ఇవన్నీ గానుగులన్నీ కూడా మనం చేసే ప్రాసెస్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే, ఇలా చిల్డ్రన్స్ తోటి తీసుకొచ్చి ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకి ఈచ్ వన్ పర్సన్కి 5 లీటర్లు మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా లీటర్ వచ్చి 250 రూపాయలకే మనకు నాటుపల్లితోటి లైవ్లో కళ్ళ ముందు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా మనం కేవలం చిన్నపిల్లలకి అవగాహన రావడం కోసమే ఇటువంటి ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా ఓపెన్ ఆఫర్ అంటే మీరు ఎంతమంది వచ్చినా కూడా నేను లైవ్లో కళ్ళ ముందు తయారు చేసి ఈ 250 రూపాయలకి లీటర్కి 5 లీటర్లు మాత్రమే ఈచ్ వన్ పర్సన్కి. అది కూడా చిల్డ్రన్స్ ఖచ్చితంగా ఉండాలి. చిల్డ్రన్స్ లేని వాళ్ళకి అయితే ఇక్కడ ఆఫర్ అయితే మనం ఇవ్వడం జరగదండి. ఖచ్చితంగా ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే దీంతో పాటుగా రాళ్లతో విసిరిన సున్ని ఉండలండి. వాళ్ళకి రోజుకు ఒక సున్నుండ పెట్టినా కూడా ఎంతో బలమైన పోషకాహారం ఇది. ఎందుకంటే మన ప్రాచీన పద్ధతుల్లో తిరగలతో ఉండి అది పొట్టు మినుపుగుళ్ళతోటి కట్టెల పొయ్యి మీద వేయించి మరి నెయ్యితోటి తయారు చేసిన సున్నుండలు కేవలం 390 రూపాయలకి కేజీ సున్నుండలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీంతో పాటుగా పచ్చళ్ళు కూడానండి, మనం రెగ్యులర్గా వాడే పచ్చళ్ళు, గోంగూర పచ్చడి, అలాగే టమాటా పచ్చడి, అలాగే నిమ్మకాయ పచ్చడి, ఇవన్నీ కూడా మీరు ఏది కావాలన్నా హాఫ్ కిలో 150 రూపాయలు మాత్రం. ఇది కూడా గాను నూనెతో తయారు చేసింది. అలాగే గాను నూనెతో చేసిన ఇంకా పిండి వంటలు కూడా ఎంతో బలమైన ఆహారం మనం, ఎందుకంటే రాళ్లతో చేసిన పిండితోటి చేస్తామండి. అది కూడా జొన్న పిండితో చేసిన రిబ్బన్ పకోడీ గాను నూనెతో తయారు చేసింది. అది కూడా పావు కిలో జస్ట్ 90 రూపీస్ మాత్రమే. అలాగే శనగపిండి, అది కూడా రాళ్ళతో చేసిన పిండి కారపూస అంటే అది కూడా గాను నూనెతో తయారు చేస్తాం. అది కూడా 90 రూపీస్ పావు కిలో. ఇదంతా కూడా మనకి పిల్లల కోసం ఈ సండే స్పెషల్ అని చెప్పచ్చు అండి. ఎందుకంటే వచ్చే వినాయక చవితి కూడా సందర్భంగా ఈ విధంగా ఈ సండే రోజున ఇటువంటి ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు రెగ్యులర్గా వాడే పప్పులు దేశీ వెరైటీ పప్పులు అండి, నాటు మినపగుళ్ళు. ఒక కప్పు మినపగుళ్ళు వేస్తే 10 నుంచి 12 కప్పులు పిండి రావడం జరుగుతుంది. అది కూడా కేవలం 115 రూపాయలు కేజీ మాత్రమే లూజులో ఉంటుందండి. అది కూడా నాటు కందిపప్పు, అన్పాలిష్డ్ వెరైటీ, దేశీ వెరైటీ, అలాగే నాటు పల్లీలు, ఇవి మూడు రకాలు కూడా కేవలం 115 రూపాయలకే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఓన్లీ సండే ఒక్కరోజు మాత్రమేనండి. ఈవినింగ్ 6 వరకు అవైలబుల్ ఉంటుంది, మార్నింగ్ 10 నుంచి. అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఆ టైం కానీ తర్వాత మీరు చిల్డ్రన్స్ తోటి ఫ్యామిలీ తోటి రాకపోతే మటుకు ఈ ఆఫర్ అయితే లేదండి. ఖచ్చితంగా ఇది నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే మీరు మళ్ళీ రిమైండ్ చేసేది ఏంటంటే మనం కేవలం పిల్లలకి సండే రోజున లీవ్ ఉంటుంది కాబట్టి మీరు ఒక్కసారి ఇలాంటి యూనిట్ తీసుకొచ్చి వాళ్ళకి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరే డైరెక్ట్ వచ్చి గానుగల దగ్గర తీసుకొచ్చి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి ఫ్యూచర్లో ఖచ్చితంగా ఇటువంటి అన్నీ కూడా కల్తీ లేని ఐటమ్స్ ఏ విధంగా ఉంటాయి, లేని ఐటమ్స్ ఏ విధంగా ఉంటాయని ఖచ్చితంగా తెలియాలి. ఈ ఆఫర్ కేవలం మన యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబర్స్కి అలాగే ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి మాత్రమేనండి. ఎందుకంటే కామన్గా మనకి ఈ బ్రాండింగ్ కోసం ఇదంతా చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ కూడా ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే దీంతో పాటుగా మీకు కావాలన్న గ్రాసరీస్ అన్నీ కూడా మన ఫ్యాక్టరీలో కళ్ళ ముందు తయారవుతాం, ఇవన్నీ కూడా లైవ్లోనే ఉంటాయి. మీకు కావాల్సిన రైస్, సింగిల్ పాలిష్ రైస్ వెరైటీలు కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే స్పైసెస్ అన్ని కూడా కేరళ నుంచి తీసుకురావడం జరుగుతుంది. అలాగే మీకు కావాల్సిన హోమ్ నీడ్స్ అండి, కొండ చీపురుతో సహా మాపులు అన్ని ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి. అవి కూడా అన్ని కూడా మార్కెట్తో పోల్చుకుంటే అవన్నీ కూడా చాలా బెస్ట్ రేట్లో ఉంటాయి. మీరు ఒకసారి మన లైవ్ యూనిట్కి రండి, అది కూడా ఫ్యామిలీతో రండి. అలాగే మీరు ఫ్యామిలీతోటి చిన్నపిల్లలు తీసుకొచ్చినప్పుడు మీ కళ్ళ ముందు 12 రకాల చెక్కగాను లైవ్లోనే తయారవుతూ ఉంటాయండి. ఇవన్నీ కూడా పూర్తిగా వారికి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అలాగే దీంతో పాటు రోకలు దంచిన కారం, పసుపు అది కూడా లైవ్లోనే ఉంటుంది. అలాగే రాళ్లతో వేసిన పిండ్లన్నీ కూడా మీ కళ్ళ ముందే తయారవుతూ ఉంటాయి. ఇటువంటి యూనిట్ అనేది ఓవరాల్గా మీరు ఎక్కడ చూసుకున్న తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ 1 పొజిషన్లో మన gramee naturals లైవ్ యూనిట్ అండి. ఎందుకంటే వేరే ప్రాసెస్ యూనిట్లు ఉండొచ్చు, కానీ మనం లైవ్లో కళ్ళ ముందు తయారు చేసి ఇన్ని రకాల ఐటమ్స్ అన్ని ఒకే చోట దొరికే ఏకైక యూనిట్ మన gramee naturals. అది కూడా మనకు సిటీలో అన్ని అందుబాటులో kukatpally సెంటర్లో ఉంది. మీకు హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఎందుకంటే ఇవన్నీ కూడా కేవలం పల్లెటూరులో ఒకప్పుడు దొరికాయి, ఇప్పుడు పల్లెటూరులో కూడా ఇవి కూడా లేవండి. కానీ హైదరాబాద్లో ఇవన్నీ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. మీరు అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోండి. అలాగే దీంతో పాటుగా మీ కళ్ళ ముందు రుబ్బిన ఇడ్లీ దోశ పిండి కూడా కేజీ కేవలం 50 రూపాయలు మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. మనం రాళ్లతో రుబ్బి తయారు చేస్తున్నాం. మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడండి 90 80 రూపీస్ కేజీ ఉంది, కానీ మనం మన అన్ని స్టోర్లు కూడా 50 రూపాయలకే మనం దోశ ఇడ్లీ పిండి రుబ్బి ఇవ్వడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్క ఐటమ్ మనకి పాసిబిలిటీ ఉన్నంత వరకు బెస్ట్ రేట్లో ఇవ్వడానికి gramee natural ఎప్పుడు ట్రై చేస్తుంది. గానుగులు అనేది ప్రైస్ మీరు మార్కెట్ రిఫైండ్ ఆయిల్తో పోల్చుకుంటే ఎక్కువ ఉండొచ్చు, కానీ వాడే విధానంలో చాలా తక్కువ వాడితే మీకు సరిపోతుంది. మన పల్లి నూనె కేవలం మీరు రిఫైండ్ ఆయిల్తో పోల్చుకుంటే హాఫ్ లీటర్ వాడితే రిఫైండ్ ఆయిల్ లీటర్ వాడాల్సి ఉంటుంది. అక్కడ పోల్చుకుంటే మీరు ప్రైస్ మన గానుగ నూనె చాలా తక్కువ అవుతుంది. అందులోని మనం 250 రూపాయలకి లీటర్ మనం ఈ పిల్లల కోసం ఆఫర్ ఇచ్చాం కాబట్టి చాలా బెస్ట్ రేటు. మీరు ఎక్కడైనా సూపర్ మార్కెట్ రెగ్యులర్గా ఎవ్రీ మంత్ గ్రాసరీస్ తీసుకుంటారు, దాని బడ్జెట్కి మన gramee natural గ్రాసరీస్ బడ్జెట్ పోల్చుకుంటే మన బడ్జెట్ తక్కువ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. కల్తీ లేని ఆహారం మన గ్రామీ న్యాచురల్స్లో ప్రతి ఒక్క ఐటమ్ కూడా మనం ఓన్గా తయారు చేసి ఎక్కడి నుంచి ఏ బ్రాండింగ్ అనేది మనం మార్కెట్లో తీసుకుని మన gramee natural స్టోర్స్లో సేల్ చేయమండి. ప్రతి ఒక్క ఐటమ్ మనమే తయారు చేస్తాం. సాంబార్ పొడి, రసం పొడి, అలాగే ధనియాల పొడి, ప్రతి ఒక్క ఐటమ్ కూడా మనం మన కళ్ళ ముందు తయారు చేసి ఇవ్వడం మన ప్రత్యేకత. డే 1 నుంచి కూడా మనం ఆయిల్తో స్టార్ట్ చేసిన మన ఫ్యాక్టరీ ఈరోజు దాదాపు 600 ఐటమ్స్ మనం ప్రతి స్టోర్లో సేల్ చేయడం జరుగుతుందండి. అలాగే స్టోర్లో కెమికల్స్తో చేసిన ప్రాసెస్ చేసిన సోప్స్ కానీ, షాంపూస్ కానీ, అలాగే వేరే ఇతర పేస్ట్లు కానీ, డ్రింక్స్ కానీ, ఇలాంటి హెల్త్కి ఎఫెక్ట్ ఉన్న ఐటమ్ మన gramee natural స్టోర్లో ఎక్కడ కూడా అవైలబిలిటీ ఉండదండి. మన స్టోర్స్ అన్ని కూడా ప్రీమియం ఏరియాలో ఉన్న అవి వాటి రెంట్స్ ఎంత ఎక్కువైనా కూడా మన gramee naturals ఫాలోవర్స్ కానీ మన కస్టమర్ల కోసం ఎటువంటి హెల్త్ ఎఫెక్ట్ ఉన్న ఐటమ్స్ అన్ని కూడా మన స్టోర్లో ఎప్పుడు కూడా మన gramee naturals సేల్ చేయమండి. మీరు వేరే సూపర్ మార్కెట్తో పోల్చుకుంటే మన gramee natural స్టోర్స్లో ఇన్ని విధానాలుగా ఇంత పద్ధతులుగా మనం పాటిస్తున్నాం కాబట్టి మమ్మల్ని సపోర్ట్ చేసి కల్తీ లేని ఆహారం తీసుకుని మీరు మీ పిల్లలు మీరందరూ కూడా హ్యాపీగా ఉంటారని ఆశిస్తున్నాను. Thank you very much.